హాయ్ అండి, ఈరోజు మనం కోనసీమ స్టైల్లో రొయ్య పొట్టు కర్రీ అనేది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను పచ్చి పొట్టు బదులుగా ఎండు పొట్టుని తీసుకున్నానండి. నేను ఒక 5-6 సార్లు కడిగి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అనేది వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయినటువంటి ఉల్లిపాయ ముక్కల్లో రుచి తగినంత ఉప్పు, అలానే పసుపు, కారం అనేది వేసుకోవాలి. కారం అనేది మనం తినేదాన్ని బట్టి అనేది వేసుకోవాలండి. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి రొయ్య పొట్టును కూడా వేసుకుని ఆ రొయ్య పొట్టుకి మొత్తం కారం అనేది పట్టేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్నటువంటి చింతపండు రసాన్ని కూడా వేసుకుని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు మసాలా అనేది వేసుకుని మసాలా అనేది మొత్తం కూరకు పట్టేంత వరకు కలుపుకొని మరో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే, కొత్తిమీర అనేది వేసుకుంటే మనకి కోనసీమ స్టైల్లో రొయ్య పొట్టు కర్రీ అనేది రెడీ అవుతుంది.